పద్దెనిమిది మహాపురాణాల్లో ఒకటైన కూర్మ పురాణం గురించి తెలుసుకుందాం. అసలిందులో ఏముందో చూద్దాం.
విష్ణుమూర్తి రెండో అవతారమైన కూర్మావతారం పేరుతో ఉన్న ఈ పురాణం అసలు ఏం చెబుతోంది?
అయితే కూర్మపురాణం ఒక మహాపురాణం. ముందుగా మహాపురాణం అంటే ఏంటో సింపుల్గా చూద్దాం. మహాపురాణాల్లో సృష్టి రహస్యాలు, దేవతలు, ఋషుల వంశచరిత్రలు ఇలా ఎన్నో విషయాలుంటాయి.
ఈ పురాణానికి ఆ పేరు కూర్మావతారం నుంచే వచ్చింది. క్షీరసాగర మదనంలో మందరపర్వతాన్ని మోసింది కదా.
అసలు ఈ పురాణంలో పదిహేడు వేల శ్లోకాలు ఉండేవని అంటారు. కానీ ఇప్పుడన్నీ మనకు దొరకట్లేదు.
ఇందులో ఉన్న ఒక ముఖ్యమైన తాత్విక బోధనేంటంటే త్రిమూర్తుల ఐక్యత. అదేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ శ్లోకం ఏం చెబుతోందంటే, ఒకే పరమాత్మ అయిన జనార్దనుడు సృష్టి, స్థితి, లయ కోసం మూడు రూపాలు తీసుకుంటాడు.
అంటే బ్రహ్మ, విష్ణు, శివుడు వేరువేరు కాదు. సృష్టి, స్థితి, లయలు చేసేది ఒకే దైవశక్తి అన్నమాట.
ఈ ఫిలాసఫీ మాత్రమే కాదు, మరి మన రోజువారీ జీవితానికి పనికొచ్చే విషయాలు ఏమున్నాయో
చూడండి. ధర్మం, సమాజం దగ్గర్నుంచి రాజుల వంశాలు, పుణ్యక్షేత్రాల కథల వరకు అన్నీ ఉన్నాయి.
ముఖ్యంగా వర్ణాశ్రమ ధర్మం గురించి వివరిస్తుంది. అంటే సమాజంలో ఎవరి బాధ్యతలేంటి, ఎలా జీవించాలి అని.
అంతేకాదు, ఇది గొప్ప రాజుల, దేవతల వంశచరిత్రలను కూడా వివరిస్తుంది. ఒక రకంగా ఇది చరిత్ర కూడా.
సరే, ఇదంతా చదవటం లేదా వినడం వల్ల ఏం లాభం? ఈ పురాణం చివర్లో ఫలశ్రుతిలో సమాధానముంది.
దీని రోజూ శ్రద్ధగా విన్నా లేదా చదివినా విష్ణులోకానికి చేరుకుంటారని ఫలశ్రుతి చెబుతోంది.
మరి ఈ పురాణాల్లోని ధర్మం, సృష్టి, దైవత్వం గురించిన జ్ఞానం మన ఆధునిక జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది?